హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఈ శుభోదయం. కొల్లూరు మూకాంబికలో మా బిడ్డకు కాశీలో దొరికిన వీడు విశాల్ మెహతా కుచ్చగోత్రం. అప్పటి నుంచి కూడా నేను ఈ తల్లితో ఎందుకంటే ఈ తల్లికి చెప్పండి నేనేది చెయ్యను జన్మంతో. ఈ తల్లికి చెప్పేదానికి 5 సంవత్సరాలు పట్టింది. 5 సంవత్సరాలు నా తపస్సు ఈరోజు ఫలించింది. ఈ బిడ్డను ఒకసారి ఇక్కడ మూకాంబికకు పట్టించి వీడిని విద్యావంతం చేసి ప్రపంచానికి పరిచయం చేయమని చెప్పి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం ఎంత ఆనందం ఉంది అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, కోటీశ్వరులే వచ్చి అడ్డబడినా సంతోషం లేనిది, ముత్యాలు రత్నాలు వానబడినా సంతోషం లేనిది. కానీ ఈ మూకాంబిక దర్శనం మా బిడ్డ చేత లోపల పరమానందమైంది, పరమానందమైంది. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. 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 హర హర మహాదేవ శంభో గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ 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 గంగా. హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. అయోధ్య మధురామాయ కాశీ కంచి అవంతికా పురి ద్వారవతి చేవా సప్తైతే ఇది మోక్షదాయక. విశ్వేశం మాధవం దొండిం దండపాణ్యం చ భైరవిం వందే కాశీ గుహాం గంగాం భవానీం మణికర్ణిక. మాతో ఎరుక కలిగినటువంటి నిజ భక్తులందరికీ కూడా ఒక హెచ్చరిక ప్రమాణంగా.
ప్రపంచంలో ఎన్నడూ చూడనటువంటి, కని విని ఎరుగనటువంటి దివ్యమైనటువంటి భీడు. భీడంటే మీ గుంపు గారికే జాతర లాంటిది, మహోత్సవం లాంటిది, పండగ లాంటిది, మీరేమన్నా అనుకోండి. ఇది మహాకుంభమేళ. 12 సంవత్సరాలకు వచ్చేటువంటిది మహాకుంభమేళ. ఈ కుంభమేళాలంటే అర్థమైన ప్రపంచాద్యంతంగా 4 స్థలముల్లో అర్థమైన దేవలోకం నుంచి, దేవతలు అనుగ్రహం నుంచి, దేవతల యొక్క రిక్వెస్ట్ నుంచి అర్థమైన దేవేంద్రుడు ఈశ్వరుని యొక్క శాసనతో అమృత బిందువులు చిలికిస్తాడు. గుర్తుపెట్టుకోండి, మహాకుంభమేళ అంటే ఆకాశంలో నుంచి 12 సంవత్సరాలకు ఒకసారి. అది నేను ఇప్పుడు జాతకము శాస్త్రము చెప్పడం లేదు, కానీ మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం అనేటువంటి 12 రాశులలో అర్థమైన ఇప్పుడు నేను మీకు పూర్తి డీటెయిల్ చెప్పడం లేదు. అర్థమైన ఒక రాశి నుంచి ఒక రాశికి అంటే శుక్రుడు, అంగారకుడు, గురువు, శుక్రుడు, అంగారకుడు, గురువు ఒకరి నుంచి ఒకరికి 90 డిగ్రీ యాంగిళ్ళలో చూసుకుంటే అర్థమైన శాస్త్రాలు సంబంధమైనటువంటి లగ్నాలు ఏర్పడుతుంది. ఆ లగ్న ప్రకారంగా మనకు జనవరి 16వ తారీఖు నుంచి ఫిబ్రవరి 22వ తారీఖు వరకు స్నానాలు. ఆ స్నానాలు ఏ డేట్లో, ఏ సమయంలో, ఎప్పుడు అని చెప్పి మళ్ళీ పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసుకోబాకండి. కనీసం ఒక 10 స్నానాలు దొరుకుతుంది. అంటే 10 సార్లు గంగలో మునగచ్చు. ఎక్కడెక్కడ? ప్రయాగరాజులో, కాశీ మణికర్ణికలో, మాయానగరి అనబడేటువంటి హరిద్వార్లో, దేవనగరి అనబడేటువంటి దేవలోకానికి మొదటి కడప, మొదటి మెట్టైనటువంటి హృషికేశ్లో ఇంత మాత్రం ఉందన్నమాట. ఇంకా కొంతమంది చెప్పుకుంటారు అర్థమైన మధ్యప్రదేశ్లోని అర్థమైన మహాబలేశ్వర స్వామి లింగం దగ్గర కూడా అర్థమైన అక్కడ ఒక ఘాట్లో ఉంటుంది. ప్రపంచమంతా కూడా ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో మొత్తం దేశాద్యంతం ఎక్కడ నది ఉంటే ఆ నది దగ్గర నదీ ప్రవాహక ప్రాంతంలో ఘాట్లు ఉంటే స్థలం ఉంటుంది. అవన్నీ కూడా స్నానాలు చేసేటువంటి ఘాట్లు కాదంటే మామూలుగా మీరు ఒళ్ళు కడుక్కునేటువంటివి. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రయాగరాజ్, హరిద్వార్, ఋషికేశ్, కాశీ ఈ 4 జాగాలు మాత్రం అర్థమైన సామాన్యమైనవి కాదు. నభూతో నభవిష్యతి అనేటువంటిది నేను చెప్తే చుట్టి పట్టి అంటే ఎక్కువైపోతే అప్లోడ్ కాదు. అందరూ సులభంగా 2 మాటలు, వీడు బిక్కున్నాడు, వీడు బెరుక్కున్నాడు, వీడు బిక్కున్నాడు అని మీకు 2 మాటలుగానే చెప్తే సులభంగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే Manikarnika.K.Sudhakar Swamiji YouTube ఛానల్లో సులభంగా అందరికీ భక్తిని శక్తిని నేను ఇస్తుంటే పట్టుకునేటువంటి యోగ్యత లేకపోతే మీ కర్మలకు మీకే వదిలేస్తాను నాయన. నా సబ్స్క్రైబర్లు 45-46 వేల మంది ఉండి కూడా సరిగా వ్యూస్ ఇవ్వడం లేదు. కానీ అందరికీ ఆశీర్వాదాలు చేస్తున్నా. ఈ కుంభమేళాలో పిల్లా జల్లతో ముస్లిం ముతుకలు వచ్చి ఏదో తపస్సు చేస్తామని చెప్పి ఉన్నది పోగొట్టుకోవద్దండి. ఉన్ని బట్టలు కొనుక్కోకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న బట్టలు పోగొట్టుకోవద్దండి. గోచిపాతలు కానీ మీకు గతి కలిగిండేటువంటి నగోనట్లో దుడ్డో కాసులో పోగొట్టుకోబాకండి. బీడు చూడు, 40 కోట్ల నుంచి 50 కోట్ల జనాలు ఒక తొట్టు చేరతారు. 40 కోట్లు నుంచి 50 కోట్ల జనాలు చేరతారు. మన సెంట్రల్ గవర్నమెంట్ అర్థమైన ఢిల్లీ మన ప్రధానమంత్రి శ్రీ మాన్యశ్రీ ప్రధానమంత్రి గారే వాళ్ళు ఎంక్వైరీ చేసి ప్రకటించినారు. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో జరిగేటువంటి ఈ కుంభమేళ కార్యక్రమానికి ముఖ్యమంత్రి అయినటువంటి మహనీయుడు శ్రీ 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 ఆదిత్యనాథ్ యోగి గారు కూడా ప్రకటించినారు. రకరకాలైనటువంటి స్టేట్లో నుంచి సెంట్రల్ గవర్నమెంట్ అంటే మిలిటరీ వాళ్ళతో కలిసి, సిఆర్పి కలిసి, పోలీసులంతా కూడా కలిసి వ్యవస్థ కూడా చాలా ప్రకటబందీగా భద్రంగానే ఉంటే కూడా 40 కోట్ల నుంచి 50 కోట్ల మంది పబ్లిక్ వచ్చి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే తినే తిండి ఎక్కడ, తాగే నీళ్ళు ఎక్కడ, ఉండేది ఎక్కడ? 100, 200కు దొరికేటువంటి రూములు 2000, 3000 అవుతుంది. 500, 1000కు దొరికేటువంటిది 10-15 వేలు అవుతుంది 24 గంటలు. చలి చచ్చేటట్టుగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అనుభవం ఉండేవాళ్ళు, నిదానం ఉండేటువంటి వాళ్ళు కుంభమేళకు రాండి. వేరే వాళ్ళని రావద్దని శాసించలేదు. కానీ ఇప్పుడు ఏదో సాధిస్తామని వచ్చేదానికన్నా ఉన్నది ఓడబెరుకుని అర్థమైన మళ్ళీ శాశ్వతంగా అంగవికులరై అనారోగ్యంతో బాధపడకుండా ఉండండి. అంటే నాతో ఎరుక కలిగినటువంటి భక్తులంతా కూడా సుధాకర్ స్వామి మీరు అఘోరాలు కదా, మీరు కాశీలో వాసులు కదా, మీరు మాకేమన్నా చేస్తారంటే చూడు, మహారాజులు గవర్నమెంట్ వల్లనే చేసేదానికి కాలేదురా నాయన. ఎటువంటి అఘోరాలైనా, ఎటువంటి స్వామీజీలైనా, ఎటువంటి మఠాధిపతి పీఠాధిపతులైనా లక్షల మందికి అవకాశం ఇచ్చేదానికి కుదరదు కాక కుదరదు. ఇది కలికాలం కాబట్టి జాగ్రత్త. నన్ను నమ్ముకుని వచ్చేటువంటి భక్తులంతా కూడా మా మీద చెడ్డ పేర్లు పెట్టుకుని అపప్రచారం చేసుకోబాకండి. అర్థమైన మీ మీ స్థలాల్లో మీరు ఉండండి. మేము కనిపిస్తే దండం పెట్టండి, ఆశీర్వదిస్తాం. గతి కలిగిండేటువంటి అర్థమైన ఏ రాయో, ఏ విభూతినో, ఏ రుద్రాక్షి మాలనో, ఏదో మాలనో మీకు మేము బహూకరిస్తాం, ఆశీర్వదిస్తాం. మీరు మమ్మల్ని కనుక్కుంటేనే తప్ప మీరు ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టబాకండి. మేము ఎవరికి కానీ రెసిడెన్షియల్స్ ఇవ్వలేము. మా దగ్గర లేదు, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా లేదు. ఇప్పుడు కాశీ హౌస్ఫుల్ 2 నెలలు, 2 నెలల పాటు కాశీ మొత్తం, ఉత్తరప్రదేశ్ మొత్తం హౌస్ఫుల్గా ఉంటుందని ఇందుముఖేనా తెలుసుకోవాల్సింది. శుభం భూయాత్ నాయనలారా. Manikarnika.K.Sudhakar Swamiji YouTube channel, అర్థమైన 9343797339 నంబర్. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ కూడా 9343797339 నంబర్కి భిక్షం పెట్టవచ్చు. మేము ఇంకా కర్ణాటక ప్రవాసంలోనే ఉన్నాం. మాకు 9వ తారీఖు ఫ్లైట్ టికెట్ అయింది. 9వ తారీఖు మేము తెల్లవారి ఉదయంలో మేము ఎయిర్పోర్ట్కు కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెంగళూరుకు చేరుకుంటే అర్థమైన మధ్యాహ్నం నుంచి సాయంకాలం లోపల మమ్మల్ని కాశీ వారణాసి లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు చేరుస్తుంది. అక్కడి నుంచి సుమారు గంట గంటన్నర లోపల మేము మా చిన్న కుటీరం ఆశ్రమం భారద్వాజ కుటీరాన్ని చేర్చుకుంటాం. ఆ తర్వాత ఒక్కరోజు మేము రెస్ట్ తీసుకుని ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ మేము ప్రయాగరాజులకు చేస్తాం. కొద్ది రోజులు ప్రయాగరాజులో ఉంటాం, కొద్ది రోజులు హరిద్వార్లో ఉంటాం, కొద్ది రోజులు మేము హృషికేశ్లో ఉంటాం. మేము ఎక్కడుంటామో మీరు మమ్మల్ని పట్టుకునేది కష్టం ఉంటుంది కాబట్టి అర్థమని ఇబ్బంది పడబాకండి. మీరు వీడియో కాల్ చేసి మేము ఎక్కడుంటామో ఆశీర్వాదాలు పొందవచ్చు.
మర్యాదగా పూర్వకంగా సింపుల్గా అంటే స్వీట్గా షార్ట్గా మాట్లాడి ఏమన్నా భిక్షం పెట్టవచ్చు. గుర్తుపెట్టుకోండి, కోరికలు కోరరాదు. మీరు ఎక్కడున్నారు, మిమ్మల్ని మేము చూడాలి, మేము పట్టుకోవాలి, మిమ్మల్ని మేము అనుభవించాలి అనేటువంటి పిచ్చి ప్రయత్నాలు ప్రలాభాలు మానేయండి. నేనే కాదు, ఎటువంటి గురువుల దగ్గర ఉండేటువంటి శిష్యులైనా అర్థమైన వెతికే ప్రయత్నం చేయకుండా అర్థమైన భగవంతుని ప్రయత్నించండి. భగవంతుడు మీకు కనెక్షన్ చేయొచ్చు. భయపడబాకండి. కాకపోతే పిచ్చి ప్రయత్నాలు చేసి అనుభవం లేకుండా ఉండేటువంటి రోగిష్టులు కానీ, వయసుని ముసలి వాళ్ళు కానీ, పిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ, నగలు నట్టలు డబ్బుతో జాగ్రత్తగా ఉండండి. హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే. అందరికీ మంచిది కానీ మా సదుద్దేశం. మన భారతదేశ ప్రతిష్ట ప్రపంచ దేశాలకు చెందునుగాక. సనాతన ధర్మం యొక్క చరిత్ర ప్రపంచ దేశాల్లో ప్రతి మనిషికి అవగతమగునుగాక. ప్రతి రాజుకు ప్రతి మంత్రికి కూడా జ్ఞానోదయం అగునుగాక. ప్రతి భక్తునికి కూడా అర్థమైన పరమేశ్వరుని కృప కలుగునుగాక. Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel subscriber అయ్యే వాళ్ళకి ఆశీర్వాదం, కావాల్సిండే వాళ్ళకి ఆశీర్వాదం, అయ్యేటువంటి వాళ్ళకు కూడా ఆశీర్వాదం. మీరు భిక్షం పెడితే భిక్షాపత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి ఆశీర్వదించి ఈశ్వరుని యొక్క కృపా కటాక్షాలు తీసుకోండి. ఈశ్వరుని ఆశీర్వదించమని అడగండి, ఈశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈశ్వరుడు ఆశీర్వదించేటువంటి మంత్రం, కుంభమేళాలో స్నానం చేసినటువంటి ఫలితం, ప్రపంచంలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి తీర్థక్షేత్రాల్లో స్నానం చేస్తే మీకు వచ్చేటువంటి ఫలితం, మీరు వేలు లక్షలు కోట్లు యాగాలు చేసినా వచ్చేటువంటి ఫలితం, గోదానం చేసినా, భూదానం చేసినా, కన్యాదానం చేసినా, స్వర్ణదానం చేసినా, రజత దానం చేసినా, వజ్రవైడూర్యాలు దానం చేసినా, విద్యాదానం చేసినా వచ్చేటువంటి ఫలితం ఒక్క మంత్రంతో వస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం నేను చెప్తా ఉండేదే, ఇది పాతదే కదా అని ఏమారద్దండి. అబద్ధం తప్పు చెప్పుకోవద్దండి, వెనుక ముందు చెప్పుకోవద్దండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని మీరు తప్పించండి. తెల్లవారి అంటే తెల్లవారి సాయంకాలం రెండు సంధ్యల్లో మీరు స్నానం చేయండి. ఖచ్చితంగా మీరు కుంభమేళాలో స్నానం చేసిన ఫలితం, కుంభమేళాలో తిరిగి చూసినటువంటి ఫలితం, అఘోరాల ఆశీస్సులు, సాక్షాత్ అఘోరుడైనటువంటి ఈశ్వరుని యొక్క ఆశీస్సులు మీకు తప్పకుండా లభించగలవు. మా స్నేహితులకు, బంధువులకు, నిజమైనటువంటి భక్తులందరికీ, మిత్రులందరికీ కూడా ఆశీర్వాదాలు. అర్థమైంది కదా? హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే తప్పించండి. శుభం భూయాత్ నాయనలారా. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మహాదేవ.